ఆ భూమిని నేనేదో ఒకటి చెయ్యాలి. ఇక ఈ గగన్ గాడు ఎప్పుడు నాకు ఎదురస్తూనే ఉండా ఉంటున్నాడు, ఏం చేయాలి అనే విధంగా అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అంతలో గోరింటాకు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి చూసావా నా నోరుని ఎలా నో నోరు మోయించిందో, అంటే నీకంటే జగత్ కంత్రిలా ఉందమ్మాయి ఆ భూమి. ఇక అది ఏం మాట్లాడినా కూడా సరే సరే అని అనాల్సి వచ్చింది. ఒకవైపు చూస్తే అల్లుడు గారు, మరొక వైపు చూస్తే ఆ భూమి. ఇక ఏం చేయాలో అర్థం కాక తలాడిస్తూ ఉండిపోయానమ్మాయి. ఇలా జరుగుతుందని అనుకోలేదు. అయినా నేనంటే అలా చేశాననుకో, మరి నువ్వెందుకమ్మాయి నువ్వెందుకు అలా చేసావు? ఎందుకంటే ఆ భూమి నన్ను బ్లాక్మెయిల్ చేసింది పిన్ని. నేనే ఇదంతా ప్లాన్ చేశానని దానికి ముందే తెలిసిపోయింది. అందుకే అందుకే ఇదంతా నాటకం ఆడింది పిన్ని అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గోరింటాకు. అందుకే అది చెప్పిన విషయాలన్నీ అవును అని నేను కూడా అనాల్సి వచ్చింది. అవునమ్మాయి, అంటే నువ్వు దెబ్బ తీయాలంటే ఈ భూమి ఉండగా నువ్వు గగన్ మీద దెబ్బ తీయలేవు, గగన్ ఉండగా ఈ భూమి మీద దెబ్బ తీయలేవు. కాబట్టి అసలు ఆ భూమినే లేకుండా చేయాలి, అప్పుడే నీ ప్లాన్స్ అన్నీ వర్కౌట్ అవుతాయి అమ్మాయి అని విధంగా గోరింటాకు చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకొని ఆ పిన్ని చెప్పినట్టుగా దాన్నే లేకుండా చేస్తే అప్పుడు నాకు ఎలాంటి సమస్య ఉండదు కదా అని అనుకుంటూ వెంటనే అక్కడే ఉన్న గన్నుని తీసుకొని రూమ్ నుండి బయటకు వెళ్తూ ఉంటుంది. శరత్చంద్ర మంచి నిద్రలో ఉంటాడు. ఇక కోపంగా అపూర్వ రూమ్లోకి వెళ్తుంది, భూమి ఉన్న రూమ్లోకి. ఇక అప్పుడే దుప్పటి కప్పుకొని భూమి పడుకొని ఉంటుంది. ఇక అపూర్వ డోర్ తలుపులు నెమ్మదిగా వేసి కోపంగా భూమి దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక వెంటనే గన్నిని గురిపెడుతుంది. ఇక గన్ని పేల్చబోతూ ఉండగా దీన్ని ఇలా కాదు పేల్చితే సౌండ్ వస్తుంది కదా అని అంటూ వెంటనే అక్కడే ఉన్న మెత్తని తీసుకొని ఇక గట్టిగా భూమి మొహంపై వేసి నొక్కుతూ ఉంటుంది. అని అంటూ అరవలేక చెయ్యిని ఆడిస్తూ ఉంటే ఇదేంటి గోరింటాకు పిన్ని చెయ్యిలా కనిపిస్తుంది అని అంటూ వెంటనే మెత్తను తీయగానే ఏంటమ్మాయి నన్ను చంపేస్తావా పిన్ని? అసలు నేను నిన్ను అనుకోలేదు పిన్ని, ఆ భూమి అనుకుని ఇదంతా చేశాను. నువ్వే చెప్పావు కదా పిన్ని దాన్ని భూమి మీదే లేకుండా చేయాలని అనుకున్నావని, అందుకే అలా చేశాను. అంటే భూమి మీద లేకుండా అంటే నువ్వు ఇలాగా ఆ దుప్పట్లో ఎవరున్నారో చూసుకోవాలి కదా అమ్మాయి, లేదంటే ఇప్పుడు నీ చేతుల్లో నేను చచ్చేదాన్ని అమ్మాయి అని విధంగా అంటూ ఉంటే అసలు నువ్వెందుకు పిన్ని భూమి రూమ్లోకి నువ్వెందుకు వచ్చావు, నువ్వెందుకు ఇక్కడున్నావు, నాకేం అర్థం కావట్లేదు. భూమి ఎక్కడ ఉంది? ఆ భూమి నా రూమ్లో ఉందమ్మాయి, నేనే భూమిని ఆ రూమ్లోకి వెళ్ళమని చెప్పాను. అసలు ఏం జరిగిందంటే వెంటనే గోరింటాకు భూమి రూమ్ దగ్గరకు వచ్చి తలుపు కొడుతూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చారు? నా రూమ్లో ఏసీ పనిచేయట్లేదమ్మాయి, ప్లీజ్ అమ్మాయి నా రూమ్లోకి వెళ్ళి పడుకో. అసలు నాకు ఏసీ లేకపోతే నాకు నిద్ర పట్టదు. నేను వెళ్ళను, మీరు వెళ్ళండి ప్లీజ్ అమ్మాయి. పెద్దదాన్ని అడుగుతున్నప్పుడు కాదనకూడదు కదా. నీ రూమ్లో ఏసీ ఉంది కదా? హా ఉంది ఉంది, కాదనకమ్మాయి. సరే వెళ్ళండి అని అంటూ భూమి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది అమ్మాయి, ఇందుకే ఈ రూమ్లోకి వచ్చి నేను పడుకున్నాను, నువ్వేమో ఇలా చేసావు. ఏంటమ్మాయి నువ్వు? పిన్ని నువ్వు ఇక్కడ ఉంటావని నేనేమైనా అనుకున్నానా? ఇదంతా స్టోరీ జరిగిందని నువ్వు చెప్పవని ఇదంతా చేసావు. అంటే నువ్వు దొరికాక కూడా నన్ను ఇరికిస్తావని అర్థమవుతుంది అమ్మాయి. ఏంటి పిన్ని అలా అంటున్నావు? నేనెందుకు అలా చేస్తాను చెప్పు? మరి నీ వాలకం చూస్తుంటే అలాగే ఉందమ్మాయి. అయినా లేకుండా చేయాలని చెప్పింది నేను ఇక్కడే ప్లాన్ చేసి దాన్ని చంపాలని కాదు. నువ్వు దాన్ని చంపేస్తే మరుక్షణం నిన్ను ఆ గగన్ గాడు చంపేస్తాడు. అసలు నువ్వు అందరిలో ఉన్నట్టే ఉండి దాన్ని బయటే లేపేయాలి, అప్పుడే ఎవరికీ అనుమానం రాదు. అలాగైతేనే ఎవరికీ తెలియదు. సరేనా అమ్మాయి? సరే పిన్ని, దాన్ని బయట నుండి బయట నుంచే లేపేస్తాను. అదిగో అక్కడే ఉన్న గన్నివ్వు. ఏంటమ్మాయి ఈ గన్ను కూడా తీసుకొని వచ్చావా? ఎందుకమ్మాయి? అంటే ముందు గన్తోనే చంపాలని అనుకున్నాను. అమ్మో అమ్మో గన్తోనా? ఎందుకో పిన్ని, మళ్ళీ దుప్పటితో చంపుదామని అనుకున్నాను. ఏంటో అమ్మాయి, ఎందుకు పిన్ని అంతలా కంగారు పడుతున్నావు? ఆ గన్నివ్వు అని అనగానే వెంటనే ఆ గన్ని ఇవ్వగానే సరే గుడ్ నైట్ పిన్ని, స్వీట్ డ్రీమ్స్ అని అంటూ అక్కడ నుండి అపూర్వ వెళ్తూ ఉంటే స్వీట్ డ్రీమ్స్ అంట, చేసిందంతా చేసి స్వీట్ డ్రీమ్స్ అని చెప్తుంది. అమ్మో దుప్పటి వేసుకొని పడుకోకూడదు అని అంటూ దుప్పటి తీసి గోరింటాకు పడుకుంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇందు ఇందు అని అంటూ వంశీ సైగ చేస్తూ ఉంటాడు. ఇందు చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇందు వంశీని చూడటం కోసం అక్కడే ఉన్న గ్లాస్ని క్రింద పడేయగానే వెంటనే ఇందు చూస్తుంది. ఇలా రా ఇందు. ఏంటండి? నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటో చెప్పండి. ఇలా వచ్చి మాట్లాడటం కరెక్ట్ కాదు. ఉండు, నేను నీకు ఒకటి ఇవ్వాలి. అయినా ఇదంతా నా వల్లే కదా, నేనేమి మాట్లాడకపోవటం వల్లే కదా ఇదంతా కావాలని జరిగిందా అండి? అనుకోకుండానే కదా జరిగింది. ఒక్క నిమిషం ఇందో అని అంటూ వెంటనే అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. ఇదిగో ఎక్స్ట్రా కీ ఉంది, వెంటనే నువ్వు డోర్ ఓపెన్ చేయి. వద్దండి, మావయ్య వాళ్ళు చూస్తే బాగోదు. ఏం కాదు, నేను మాట్లాడతాను, నేనున్నాను కదా, ముందు నువ్వు డోర్ ఓపెన్ చెయ్యిందో అని అనగానే వెంటనే డోర్ ఓపెన్ చేయగానే సారీ ఇందో, నేను చేతగాడి వాడిలా నీకు కనిపిస్తున్నాను కదా, ఎందుకండి అలా మాట్లాడుతున్నారో? మా అమ్మ వాళ్ళకి కాస్త డబ్బు పిచ్చి పట్టింది. అయినా డబ్బు ఇస్తానని వాళ్ళ వాళ్ళు చెప్తే వీళ్ళకు ఆశ కలిగింది. ఇప్పుడు నేను ఎవరిని ఏమీ తప్పు పట్టట్లేదండి, నా వల్లే కదా నువ్వు మహారాణిలా పడుకునే నిన్ను నేను నేల మీద పడుకోబెడుతున్నాను. అయ్యో నేను అలా ఏం అనుకోవట్లేదండి.
ఇదిగో త్వరగా ఈ రూమ్ కీస్ తీసుకొని ఓపెన్ చేయిందో అని అనగానే, వద్దండి ఏం కాదు నేను చూసుకుంటాను. అప్పుడు వెంటనే రూమ్ని ఓపెన్ చేయగానే గడిపెడతాడు వంశీ. ఇక్కడే పడుకో. వద్దండి, అత్తయ్య మావయ్య వాళ్ళు చెప్పినప్పుడు నేను వినాలి కదా, అలా చేయటం కరెక్ట్ కాదు, నేను పడుకోనండి. ఇంట్లో వాళ్ళు ఇలా మోసం చేస్తారని అనుకోలేదు. ఏం చేద్దాం ఇందో, ఇలా జరుగుతుందని నేను కూడా ఊహించలేదు. ఏం కాదు నేను మాట్లాడతానని అంటున్నాను కదా. వద్దండి నేను పడుకోను. సరే ఫంక్షన్ నుండి వచ్చావు, శారీ అయినా చేంజ్ చేసుకో, నేను చెప్తుంది విను. సరే అండి అని విధంగా అంటూ ఇక వెంటనే శారీ చేంజ్ చేసుకోవడానికి అక్కడి నుండి ఇందు వెళ్తూ ఉంటుంది. ఇక వంశీ మాత్రం చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇదిగోండి మావయ్య గారు కాఫీ తీసుకోండి. పెళ్ళి కాకముందే ఇన్ని సేవలు మావయ్యకు చేస్తున్నావు, పెళ్ళైతే ఇంకెన్ని సేవలు చేస్తావో అమ్మాయి. మావయ్య మనం ఏదైనా మాట్లాడుకుంటే కాస్త సీక్రెట్గా మాట్లాడుకోవాలని అనుకున్నాం కదా, ఎవరైనా వింటే ఎలా? సరే అమ్మా నేను మర్చిపోయాను. ఏంటమ్మా ఇంత సడన్గా కాఫీ తీసుకుని వచ్చా? ఫోన్ వైపు చూస్తున్నావేంటమ్మా మాటి మాటికి? అంటే వాడు ఫోన్ చేస్తాడని అంతేనా? అవును మావయ్య, అతను ఫోన్ చేస్తాడేమో అని నా మనసు కనిపిస్తుంది, అందుకే కాఫీ తీసుకుని వచ్చాను. నా కోసం కాదన్నమాట, వాడి కోసం అన్నమాట. అంతలో ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరమ్మా ఎవరు? హలో భూమి, నేను. ఓ వాడేనా? ఏంటమ్మా అలా చూస్తున్నావు? అంటే నువ్వు వాడితో ఫోన్ మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఇక్కడ నుండి వెళ్ళాలి, నేనుంటే మాట్లాడవు అంతే కదా, వెళ్తానమ్మా మాట్లాడుకో అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే, ఏంటండి ఇలా ఫోన్ చేశారేంటి? గుర్తుకు వచ్చావు అందుకే ఫోన్ చేశాను. అంతలో నక్షత్ర రూమ్ నుండి బయటికి వస్తుంది. ఇదేంటి ఇంతలా సిగ్గుపడుతూ మాట్లాడుతుంది, ఎవరితోనూ మాట్లాడుతుంది అని నక్షత్ర అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే, నిజం భూమి నువ్వు నాకు గుర్తుకు వచ్చావు అందుకే ఫోన్ చేశాను. అవునా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఇంట్లో అందరికీ తెలిసిపోయింది నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న విషయం. ఏంటండి ఏమంటున్నారు? అవును చెప్పకనే తెలిసిపోయింది, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని కూడా చెప్పాను. ఏంటండి? అంతలో నక్షత్ర ఫోన్ చేస్తూ ఉంటే వెంటనే కాల్ని గగన్ కట్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటే మళ్ళీ గగన్ కట్ చేస్తూ ఉంటాడు. మీరేంటండి మీరు భలేవారు, ఇంట్లో చెప్పడం ఏంటి అని అంటూ వెంటనే కాల్ని కట్ చేసి సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఏంటి అంతలా సిగ్గుపడుతున్నావు? నీ మొగుడు ఫోన్ చేశాడు, కాబోయే మొగుడు. ఏంటి మా బావ ఫోన్ చేశాడా? ఎందుకు ఫోన్ చేశాడు? ఏంటి నీకు చెప్పాడా? కాబోయే మొగుడని ఆయన చెప్పాడా? నా మొగుడే ఫోన్ చేశాడు, కాబోయే మొగుడు, నేను మాట్లాడాను, అయితే ఏంటి ఇప్పుడు అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక నక్షత్ర కోపంగా ఫోన్స్ మీద ఫోన్స్ చేస్తూ ఉంటే ఇక గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి ఎందుకు ఫోన్ చేస్తున్నావు? సిగ్గుపడుతూ ఆ భూమి నీతోనే కదా మాట్లాడేది, ఏంటంటే ఏమంటున్నావు?
అయినా నేను తనతోనే మాట్లాడానని నీకెలా తెలుసు? నాకంతా తెలుసు. అది సిగ్గుపడిపోతూ దాని వాలకం చూస్తుంటే మాట్లాడుతుంటే నీతోనే మాట్లాడిందని నేను గెస్ చేశాను. ఏంటి భూమి సిగ్గుపడిందా? అవును, సిగ్గుపడుతూ మాట్లాడుతూనే కదా, అందుకే కదా నీకు ఫోన్ చేసి నేను నిన్ను అడుగుతున్నాను అని నక్షత్ర అనగానే ఆ మాట విన్న గగన్ చాలా సంతోషపడిపోతూ మురిసిపోతూ ఉంటాడు.